హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. ఈ వీడియోలో త్రిపుర భైరవి అమ్మవారి అష్టోత్తర శతనామావళి 108 నామాలను ఏ విధంగా స్తుతించాలో నేర్చుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. వీడియోపై ఉన్న సందేహాన్ని తప్పక కామెంట్ చేయగలరు. త్రిపుర భైరవి అమ్మవారి అష్టోత్తర శతనామావళి ఆరంభ. ఓం భైరవ్యై నమః. ఓం భైరవ ఆరాధ్యాయై నమః. ఓం భూతిదాయై నమః. ఓం భూతభావనాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం కామధేనవే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం త్రైలోక్యవందితదేవ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం మోహాగ్నై నమః. ఓం మాలత్యై నమః. ఓం మాలాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం క్రోధిన్యై నమః. ఓం క్రోధనిలయాయై నమః. ఓం క్రోధరక్తేక్షణాయై నమః. ఓం కుహ్వే నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిపుర ఆరాధాయై నమః. ఓం త్రినేత్రాయై నమః. ఓం భీమభైరవ్యై నమః. ఓం దేవక్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం దేవదుష్టవినాశిన్యై నమః. ఓం దామోదర ప్రియాయై నమః. ఓం దీర్ఘాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం దుర్గతినాశిన్యై నమః. ఓం లంబోదర్యై నమః. ఓం లంబకర్ణాయై నమః. ఓం ప్రలంబితపయోధరాయై నమః. ఓం ప్రత్యంగిరాయై నమః. ఓం ప్రతిపదాయై నమః. ఓం ప్రణతక్లేశనాశిన్యై నమః. ఓం ప్రభావత్యై నమః. ఓం గుణవత్యై నమః. ఓం గణమాత్రే నమః. ఓం గుహేశ్వర్యై నమః. ఓం క్షీరాబ్దితనయాయై నమః. ఓం క్షేమాయై నమః. ఓం జగత్రాణవిదాయిన్యై నమః. ఓం మహామార్యై నమః. ఓం మహామోహాయై నమః. ఓం మహాక్రోధాయై నమః. ఓం మహానద్యై నమః. ఓం మహాపాతకసంహర్యై నమః. ఓం మహామోహప్రదాయిన్యై నమః. ఓం వికరాలాయై నమః. ఓం మహాకాలాయై నమః. ఓం కాలరూపాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం కపాలకట్వాంగధరాయై నమః. ఓం ఖడ్గకర్పరధారిణ్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం కుంకుమప్రీతాయై నమః. ఓం కుంకుమారుణరంజితాయై నమః. ఓం కౌమోదక్యై నమః. ఓం కుముదిన్యై నమః. ఓం కీర్త్యాయై నమః. ఓం కీర్తిప్రదాయిన్యై నమః. ఓం నవీనాయై నమః. ఓం నీరదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నందికేశ్వరపాలిన్యై నమః. ఓం గర్గరాయై నమః. ఓం గర్గరారావాయై నమః. ఓం ఘోరాయై నమః. ఓం ఘోరస్వరూపిణ్యై నమః. ఓం కలిఘ్నై నమః. ఓం కలిధర్మజ్ఞై నమః. ఓం కలికౌతుకనాశిన్యై నమః. ఓం కిశోర్యై నమః. ఓం కేశవప్రీతాయై నమః. ఓం క్లేశసంగనివారిణ్యై నమః. ఓం మహోన్మత్తాయై నమః. ఓం మహామత్తాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహిమయ్యై నమః. ఓం మహాయజ్ఞాయై నమః.
ఓం మహావాణ్యై నమః. ఓం మహామందరధారిణ్యై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం మోహదాయై నమః. ఓం మోహాయై నమః. ఓం భుక్తిముక్తిప్రదాయిన్యై నమః. ఓం అట్టాట్టహాసనిరతాయై నమః. ఓం క్వనన్నూపురధారిణ్యై నమః. ఓం దీర్ఘదంశ్రాయై నమః. ఓం దీర్ఘముఖ్యై నమః. ఓం దీర్ఘగోనాయై నమః. ఓం దీర్ఘికాయై నమః. ఓం ధనుజాంతకర్యై నమః. ఓం దుష్టాయై నమః. ఓం దుఃఖదారిద్ర్యభంజిన్యై నమః. ఓం దురాచారాయై నమః. ఓం దోషఘ్నై నమః. ఓం దమపత్న్యై నమః. ఓం దయాపరాయై నమః. ఓం మనోభవాయై నమః. ఓం మనుమయ్యై నమః. ఓం మనువంశప్రవర్ధిన్యై నమః. ఓం శ్యామాయై నమః. ఓం శ్యామతనవే నమః. ఓం శోభాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం శంభువిలాసిన్యై నమః. ఇది త్రిపుర భైరవి అమ్మవారి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.